ಹಲೋ ರೋಜಕ್ಕ ಗುಡ್ ಈವ್ನಿಂಗ್ ವಚ್ಚೇಷ ಮಲ್ಲಾ ಏನೋ ಮಾತಾಡ್ತಾ ಉಂಡ್ ఓ నాకు అర్థం కాదు మీరు తెలియక మాట్లాడుతున్నారా తెలిసి మాట్లాడుతున్నారా అసలు ఏమి మాట్లాడుతున్నారా మీరు కరెంటు ఛార్జీలు ఏడమే పెంచినదే మీరు గత ప్రభుత్వంలో మీరు పెంచిన ఛార్జీలకి ఇప్పటికే ప్రజలు తేలుకోలేదు మేము ఆయన కొంచెం చూసుకోమే నిత్యావసర సరుకులు పెంచింది మీరు మే మీరు చేసిన నిజాలు తిరిగి మీడియా ముందు చెప్తే ఎట్టమే తర్వాత ఇసుక ఏదో అంటుండవు కదా ఓమే ఈ దగ్గరికి రా చూపిస్తా నేను ఒకసారి కార్లోకి పోతా అవే ఉన్నావు ఈ తెల్లటి మలిసి మలసితేమనుకున్నా తెల్ల కొండ కదా మీ అన్న ఇసు అంతా కొండల్లాగా చేపించి ఇసుక ఇరవై ముప్పై నలభై వేలు యాభై వేలు ట్రక్ అమ్ముకున్నాడు మే నువ్వు నిజాలన్నీ అప్పుడు జరిగినయన్ని అన్ని ఇప్పుడు ప్రెస్ ఇటు పెట్టి చెప్తే మా అన్న ఎట్ట తలెత్తుకోవాలి నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎలా అవుతాడు మే ఏడది పాలి సందమే మీరు ఏదో ఒకటి మాట్లాడబడి మీరు నాలుగు మాట్లాడతారు మీరు జరిగి మీ గత ప్రభుత్వంలో జరిగిన నిజాలన్నీ ఇలా బయట పెట్టేస్తే ఎట్టక్క రేపు జగన్ అన్న ఎట్లా ముఖ్యమంత్రి మేము ఎట్లా ముఖ్యమంత్రి చేసుకోవాలా ఆ కోసం తక్కువ చూసుకోను కదా మాట్లాడాలా నువ్వు టూరిజం పేరుతాడా నువ్వు మొత్తం తిరిగి టూర్లు వేసి వస్తే నీకు యా తెలుస్తుంది ప్రజలు ఏ ఏం కరెంటు బిల్లు కడుతున్నారా ఇసక ఎంత బాగుంటున్నారా చస్తే కదా ఆ ఎప్పుడన్నా ప్రజలు పట్టించుకుంటే కదా నువ్వు ఇప్పుడు ప్రభుత్వం మంచి పథకాలు ఇస్తూ మంచి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతా ఉంటే ఎక్కడ బురద జల్లాడే ప్రయత్నం తండి ఇంకేమన్నా ఏమన్నా ఉంది మే నవ్వుస్తా ఉందా